గచ్చిబౌలి స్టేడియం తాగడానికి ఇచ్చినా ఊగడానికి ఇచ్చినా అని చెప్పేసి మీరు గగ్గోలు పెట్టుకొని బట్టలు చింపినారు. మరి ఇవాళ సంవత్సరం కాలేదు, మీరు మరి మున్సిపల్ స్టేడియంలో మరి కేవలం స్పోర్ట్స్కే మరి వాడాలి అన్న ఏవైతే మున్సిపల్ గ్రౌండ్స్ ఉన్నాయో మరి ఆ గ్రౌండ్స్ అన్నింటినీ కూడా మీరు ఎలా మీరు మందుబాబులకు మీరు ఇస్తా ఉన్నారని చెప్పేసి కూడా నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా ఇక్కడ నుంచి ప్రశ్నిస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు, మరి మీ దృష్టికి వచ్చిందో లేదో దయచేసి మీరు గమనించాలి. మరి ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత అయినా మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు ఇమీడియట్ గా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడున్న డీసీ గారిని సస్పెండ్ చేయాలి. ఇందులో ఏ ఏ అధికారులకు మరి ఏదైతే పెద్ద ఎత్తున మరి ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ ఏదైతే ముట్ట చెప్పిందో అవన్నీ కూడా బయటికి రావాలని చెప్పేసి కూడా మీ ద్వారా ఇక్కడ నుంచి అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ డీసీ గారిని కనుక మీరు సస్పెండ్ చేయకపోతే మరి పెద్ద ఎత్తున ఇదే మున్సిపల్ ఆఫీస్లో మరి ధర్నా చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మున్సిపల్ గ్రౌండ్లలో ఏదైతే స్పోర్ట్స్ జరిగే యాక్టివిటీస్ ఉన్న గ్రౌండ్స్లలో ఎక్కడ కూడా ఇట్లాంటి పునరావృతం కాకుండా మీరు చూడాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీకు ఇంకొక చిన్న సబ్మిషన్ సబ్మిషన్ చేస్తా ఉన్నాను. మున్సిపల్ గ్రౌండ్లో ఇప్పటి వరకు కూడా ఉప్పల్ చరిత్రలో ఎక్కడ కూడా మరి ఇట్లాంటి సంఘటన జరగలేదు. ఈ మున్సిపల్ గ్రౌండ్ని ఏదైతే స్కూల్ పిల్లలకి మీరు గమనించాలి, స్కూల్ పిల్లలకి ఏదైతే స్కూల్ ఆర్గనైజ్ చేసే ఈవెంట్స్కి కానివ్వండి, లేకపోతే ఏదైతే ప్రేయర్స్కి కానివ్వండి, మరి ఓన్లీ స్పోర్ట్స్ యాక్టివిటీస్కే ఇచ్చే సాంప్రదాయం ఉండే. మరి ఇక్కడ కొత్త ఒరవడి కాంగ్రెస్ వచ్చిన తర్వాత కొత్త ఒరవడి మందుబాబులకు కూడా మరి గ్రౌండ్స్ ఇస్తున్నారంటే మరి ఇది మీ దృష్టికి వచ్చిన తర్వాత అయినా మీరు దీనిపైన యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి మిమ్మల్ని ఇక్కడ నుంచి కోరుతా ఉన్నాం. Thank you. జై తెలంగాణ. మీరు.